అడవి బ్రాహ్మణపల్లి తాండాలో దాదాపుగా వంద సంవత్సరాలు పైబడి గిరిజన కుటుంబాలు ముప్పై కుటుంబాల పైగా వంద ఎకరాల భూమిని సాగు చేసినటువంటి తరుణంలో సంబంధిత సాగులో ఉన్నటువంటి మా గిరిజన కుటుంబాలకు సంబంధించిన రైతులకు పట్టాలు ఇవ్వకుండా ఎవరైతే ప్రస్తుతం ముదిగుబ్బ మండలం ఎంపీపీగా పనిచేసినటువంటి ఆదినారాయణ యాదవ్ సంబంధించినటువంటి వారి బంధువుల పేరు మీద అన్నిటి కూడా ఆన్లైన్ ఎక్కించుకోవడం జరిగింది. ఎందుకంటే గతంలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఆ ఏరియాలో సోలార్ ప్రాజెక్ట్ ఒకటి వస్తున్నదని చెప్పిన నేపథ్యంలో వస్తున్నటువంటి నేపథ్యంలో అక్కడ ఎమ్మెల్యే గారు కూడా గుడ్ మార్నింగ్ ప్రోగ్రాం పెడితే వెంకటరామరెడ్డి గారు మాజీ ఎమ్మెల్యే గారు మా గిరిజనులందరూ కూడా మా ప్రాంతంలో పంటలు సరిగా పండవు, మాకున్నటువంటిది ఇదే, మా ఆరోగ్యాలు దెబ్బతింటాయని గట్టిగా హెచ్చరిస్తే అతను సోలార్ ప్రాజెక్టును అక్కడ నిర్మించకుండా నిలిపివేయడం జరిగింది. వాటితో పాటు అదే గుడ్ మార్నింగ్ ప్రోగ్రాంలో పక్కన ఉన్నటువంటి ఎంపీపీ ఆదినారాయణను మా మా రవి కానీ బాలు వీళ్ళందరూ కూడా నిలదీయడం జరిగింది. మా భూములు ఏ విధంగా ఎక్కించుకున్నావు, మా భూములు మాకే రద్దు చేపించి ఆన్లైన్ వన్ బి అడంగలు మా పేరు నమోదు చేయాలని నిలదీస్తే అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యే గారు కూడా అక్కడ సోషల్ మీడియాలో వైరల్ అవుతుందని చెప్పేసి మా వాళ్ళను కూడా అందరినీ నోరు మోయించి పక్కకు తీసుకునే సందర్భం ఉంది. ఎవరైతే ఆదినారాయణ యాదవ్ సంబంధించినటువంటి దొరికెళ్ళు పంచాయతీలో వన్ బి అడంగల్ భూమి నందు ఉన్నటువంటి పేర్లను రద్దు చేసి రెవెన్యూ అధికారులు మా గిరిజన రైతులు ఎవరైతే సాగులో ఉన్నారో వారి పేర్లు నమోదు చేసి పట్టాలు మంజూరు చేయాలని చెప్పేసి ఈరోజు పుట్టపర్తి జిల్లా కేంద్రంలో జాయింట్ కలెక్టర్ గారికి మా బాధిత రైతులందరితో కలిసి వినతిపత్రం ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ధర్మవరం ఆర్టీఓ ఎవరైతే ఉన్నారో మహేష్ గారు, స్థానిక ఎంఆర్ఓ నారాయణ స్వామి గారు, వీరిద్దరు కూడా నారాయణ స్వామి రికమెండేషన్తో అక్కడ పనిచేస్తున్నారు. వీరిద్దరి మధ్య మాకు నమ్మకం లేదు. ఈ భూములకు సంబంధించిన వ్యవహారం మేమందరం కూడా రెవెన్యూ శాఖ మంత్రి అనగాని సత్యప్రసాద్ గారికి ఇవ్వడం జరిగింది. మాకు మా గిరిజనులకు అండగా సిపిఐ రామకృష్ణ రాష్ట్ర కార్యదర్శి గారు, జిల్లా కార్యదర్శి వేమ యాదవ్ గారు కూడా ఆ ప్రాంతాన్ని సందర్శించి ముఖ్యమంత్రి గారి దృష్టికి కూడా తీసుకెళ్లడం జరిగింది సమస్యను. వారికి కూడా ఈ సందర్భంగా మేము కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. ఈ ఆర్టీఓ ఎవరైతే మహేష్ బాబు తహసీల్దార్ ఉన్నారో వారిని వెంటనే సస్పెండ్ చేయాలి. సస్పెండ్ చేసి ఐఏఎస్ స్థాయి అధికారిని నియమించి మా వాళ్ళందరికీ కూడా న్యాయం చేయాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. మాకు అటవీ హక్కు చట్టం ఏదైతే ఉందో ఈ దేశవ్యాప్తంగా అమలవుతున్నది, అది కేవలం గిరిజనులకే.
వేరే కులాలకు ఎవరికి లేదు. అదే స్పష్టంగా జేసీ గారు కూడా చెప్పాం. మీరు స్వయంగా వెళ్ళి ఆ భూములు పరిశీలించి ఎవరైతే సాగులో ఉన్నారో వాళ్లకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరడం జరిగింది. ఆయనను ఆయన కూడా సానుకూలంగా స్పందించారు. లేకపోతే ప్రాణాలైన అర్పించి ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి గిరిజన సంఘాలన్నింటినీ కలుపుకొని, మాతో పాటు మద్దతులో మద్దతు పలికే ప్రజా సంఘాలు, వివిధ రాజకీయ పార్టీలను కలుపుకొని పెద్ద ఎత్తున ఉద్యమాన్ని కూడా చేపడతామని చెప్పి ఈ సందర్భంగా ఎవరైతే ఆదినారాయణ యాదవ్ ఉన్నావో ఆదినారాయణ యాదవ్ని హెచ్చరిస్తున్నాం. ఇప్పుడైనా బెసరత్తుగా ముందరికొచ్చి నీ వాళ్ళ పేర్లు తొలగించి మా వాళ్ళ పేర్లు నమోదు చేసే బాధ్యత కూడా నువ్వే తీసుకోవాలి. లేని పక్షంలో తీవ్ర పరిణామాలు ఎదుర్కొంటామని చెప్పి హెచ్చరిస్తున్నాను.